Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను Uppalanchi Prasanna Lakshmi, college of fishery science, Andhra Pradesh fisheries university, నరసాపురం నందు గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. మనం ఈరోజు చేపల పట్టుబడి మరియు నాణ్యత నిర్వహణలో తప్పనిసరిగా పాటించవలసిన చర్యలను గురించి తెలుసుకుందాము. చేపలు తాజాగా ఉండాలంటే పట్టుబడి ముందు నుంచి మార్కెట్ చేరే వరకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. సరైన పద్ధతిలో శుభ్రపరిచి ఐస్లో నిల్వ చేయకపోతే చేపల నాణ్యత తగ్గి మార్కెట్ విలువ కూడా పడిపోతుంది. చేపలు సాధారణంగా పట్టుబడి చేసిన కొన్ని గంటల్లోనే చెడిపోవడం చూస్తూ ఉంటాం. వాటికి గల కారణాలు వచ్చేసి చేప దేహంలో అధిక తేమ లేదా నీరు కలిగి ఉంటుంది. వీటి వల్ల బ్యాక్టీరియా అనేది త్వరగా వృద్ధి చెందుతుంది. అలాగే చేప దేహంలో అధిక ప్రోటీన్లు, అమైనో ఆమ్లాలు, అసంతృప్త కొవ్వు పదార్థాలు కూడా కలిగి ఉంటుంది. ఇవి చేప మరణించిన తర్వాత సులభంగా విచ్ఛిన్నం చెంది చెడు వాసన వచ్చేలా చేస్తాయి. అలాగే చేప శరీరంలో సూక్ష్మజీవులు అనేవి సహజంగానే ఉంటాయి. చేప చర్మం పైన, మొప్పల్లో మరియు పేగుల్లో ఇవి ఉంటాయి. ఇవి చేప మరణించిన తర్వాత వేగంగా పెరుగుతాయి. ఇవన్నీ కూడా చేప చెడిపోవడానికి, పట్టుబడి చేసిన తర్వాత చెడిపోవడానికి ముఖ్యమైన కారణాలు. అలాగే అతి ముఖ్యమైన అంశం వచ్చేసి అధిక వాతావరణ ఉష్ణోగ్రత. దీనివల్ల కూడా చేప నాణ్యత అనేది త్వరగా తగ్గిపోతుంది. చేపల పట్టుబడి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి, చేపల పట్టుబడి ప్రారంభించే ముందే మనం మార్కెట్ ధర తెలుసుకొని ఉంచాలి. అలా తెలుసుకోవడం వల్ల రైతులకు ఏ విధమైన నష్టం కలగకుండా ఉంటుంది. అలాగే చేపల పట్టుబడి చేసే ముందు నీరు అనేది నాణ్యతగా ఉండాలి, అంటే కలుషితం కాకుండా ఉండకూడదు. అవసరమైతే వారం రోజుల ముందే నీటిని మార్చేస్తే మట్టి వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇంకా చేపల పట్టుబడి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అతి అతి ముఖ్యమైన జాగ్రత్త వచ్చేసి మేతను ఒక రోజు 2 రోజుల ముందే మేతను నిలిపివేయాలి. అలా నిలిపివేస్తే చేప నాణ్యత పెరుగుతుంది. ఒకవేళ మేత అనేది ఆపేయకపోతే మనం ఐస్లో నిల్వ చేసినా సరే చేప నాణ్యత అనేది వేగంగా పాడైపోతుంది. ఇవన్నీ వచ్చేసి చేపల పట్టుబడి సమయంలో తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన జాగ్రత్తలు. ఇంకా మనం పట్టుబడికి ముందే కావాల్సిన పడవలు కానీ, వలలు కానీ, కంటైనర్లు కానీ సిద్ధం చేసుకోవాలి. వాటిని శుభ్రపరచాలి. 100 ppm క్లోరిన్తో వాటిని శుభ్రం చేసుకుంటే చేపలకు కూడా ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. అలాగే చేప బరువుకు రెట్టింపు మోతాదులో ఐస్ను కూడా సిద్ధం చేసుకొని ఉంచాలి. చేపల పట్టుబడి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మనం చేపలు పట్టుబడి చేయడానికి వల లాగుతూ ఉంటాము. ఆ వల లాగడం అనేది 3 సార్లు కంటే ఎక్కువగా చేయకూడదు. అలా చేస్తే చేపలు అధిక ఒత్తిడికి గురవుతాయి, త్వరగా పాడైపోతాయి. అలాగే చేపలకు మట్టి అంటకుండా చూసుకోవాలి. మనం వల ద్వారా పట్టిన తర్వాత చేపలను విడదీసేటప్పుడు కూడా నలగకుండా జాగ్రత్త పడాలి. ఇంకొక అతి ముఖ్యమైన జాగ్రత్త వచ్చేసి ఈ చేపల పట్టుబడి అనేది ఉదయం లేదా సాయంత్రం సమయంలోనే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. మనం ముందుగానే చూసాము, చేపలు పాడైపోవడానికి గల కారణాల్లో అతి ముఖ్యమైన కారణం అధిక ఉష్ణోగ్రత. కావున ఈ పట్టుబడి అనేది ఉదయం లేదా సాయంత్రం సమయంలోనే ఎండ బారిన పడకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే చేపలు నాణ్యతగా ఉంటాయి, మార్కెట్ విలువ కూడా పెరుగుతుంది. ఇంకా చేపల పైన నడవడం కానీ నిలబడడం కానీ ఇలాంటివి చేయకూడదు. చేపలు పట్టిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి చేపలను శుభ్రమైన నీటితో కడగాలి. అలాగే ఏవైనా గాయపడిన చేపలు కనుక ఉన్నట్లయితే రైతులు వాటిని గమనించి వేరు చేయాలి. ఒకవేళ వాటిని కలిపి ఉంచితే మిగతా చేపలు కూడా పాడైపోయే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే అవి వేరు చేసుకోవాలి. అలాగే ఒకవేళ మార్కెట్ విలువ పెరగాలి అని అనుకుంటే సైజు వారీగా చేపలను గ్రేడింగ్ చేసుకోవాలి. ఇంకా మనం ముందే ఐస్ సిద్ధం చేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేక్ ఐస్ను పెట్టెలలో 1:1 నిష్పత్తిలో చేపలను ప్యాకింగ్ చేసుకోవాలి. చేపలు పార్షల్ హార్వెస్టింగ్ చేస్తూ ఉంటాం. పార్షల్ హార్వెస్టింగ్ అంటే 500 గ్రాముల కన్నా ఎక్కువగా ఉన్న చేపలను వల వేసి పడతాము. ఆల్రెడీ మిగిలిపోయిన చేపలు ఉంటాయి కాబట్టి వాటికి ఏ హాని జరగకుండా ఉండాలంటే మనం సున్నం అప్లై చేసుకోవాలి. ఈ సున్నం అప్లై చేసుకోవడం వల్ల నీటి నాణ్యత అనేది పెరుగుతుంది. అలాగే చేపలకు కూడా ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. ఈ నాణ్యత అనేది ఎందుకు ముఖ్యమంటే వినియోగదారులు చేపను కొనుగోలు చేసేటప్పుడు తాజా చేపని కొనుగోలు చేస్తారు. దానికి ఈ విధమైన లక్షణాలు ఉంటాయి. చర్మం అనేది మెరుస్తూ ఉంటుంది, కళ్ళు పారదర్శకంగా కనిపిస్తాయి, మొప్పల్లో జిగురు పారదర్శకంగా ఉంటుంది, అలాగే ఎరుపు రంగులో కనిపిస్తాయి. ఒకవేళ చర్మం పైన వేలితో కనుక నొక్కితే చర్మం అనేది వెనక్కి వస్తుంది. ఇంకా పొలుసులు కూడా బాగా చర్మానికి అతుక్కొని ఉంటాయి. చెడు చేప లేదా స్పాయిల్డ్ ఫిష్లో కనుక మనం ఈ లక్షణాలు ఉంటాయి. కళ్ళు అనేవి అపారదర్శకంగా ఉంటాయి, చర్మం కాంతిహీనంగా ఉంటుంది, ముప్పల్లో మందమైన జిగురు ఉంటుంది, ఇంకా అవి గోధుమ రంగులో కనిపిస్తాయి. చర్మం పైన వేలితో గట్టిగా నొక్కితే ఆ గుర్తు అలాగే ఉండిపోతుంది. కాబట్టి రైతులు పట్టుబడి చేసే సమయంలో ముందు మనం చూసిన జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మార్కెట్ ధర పెరుగుతుంది, ఇంకా వినియోగదారులు కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ వారికి నా ధన్యవాదాలు.